ప్రియమైన దేవుని యొక్క సంగమా, త్రిత్వంపై చెలరేగుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాలలో ఒకటి ఒకటిగా మాట్లాడాలన్నటువంటి ఆలోచనతో గత వీడియోలో ఎవరు ఏ విధమైనటువంటి ఆలోచనతో ఉన్నారో తెలియచెప్పమంటే ఇంతవరకు ఎవరు కూడా ముందుకు రాలేదు. అయితే ఒకటి ఒకటిగా మా స్టాండ్ ఏంటో, మా విధానం ఏమిటో మీకు చెప్పాలనేటువంటి ఆశతో ఈరోజు ముందుకు వస్తున్నాను. ఈరోజు ముందుగా మానవ జనన విధానాన్ని ఒక్కసారి జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఇది 4 రకాలుగా ఉన్నట్టు బైబిల్ గ్రంథములో ఈ సృష్టి గురించి, మానవుని యొక్క సృష్టి గురించి 4 విధాలుగా ఉన్నట్టు మనమైతే గమనించగలం. ప్రియులారా, ఆదాము జనన విధానం ఎలా ఉందో ఒక్కసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని ఒక్కసారి జాగ్రత్తగా నేను చదివి వినిపిస్తాను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరును నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. అంటే ఆదాము గారు పుట్టుక విధానములో నాసికారంధ్రముల ద్వారా జీవం పోసినట్టుగా తనను పుట్టించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవది, అవ్వ విషయానికి ఒకసారి మనం వద్దాం. అవ్వగారు ఎలా పుట్టారో, ఎందుకంటే దీనికి ఉన్నటువంటి విధానం వేరు, దానికి ఉన్నటువంటి విధానం వేరు. అవ్వ పుట్టుక విధానాన్ని ఒకసారి జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే అదే అధ్యాయంలో 21వ మాట ఒక్కసారి చదివి వినిపిస్తాను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి అతడు నిద్రించినప్పుడు ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ఆ ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి ఆమెను ఆదాము యొద్దకు తీసుకొని వచ్చెను. అంటే ఆదాము పుట్టుక వేరేగా ఉంది, దాని విధానం వేరు. అవ్వ పుట్టుక విధానం వేరేగా ఉంది. చూడండి, ఈ రెండు పుట్టుకలు వేరువేరుగా ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలా పుడుతున్నప్పుడు, ఈ 4 రకాలుగా పుడుతున్నప్పుడు ఏది పుట్టుకో ఏది పుట్టుకో కాదో ఈరోజు మనం తెలుసుకోగలిగితే యేసుక్రీస్తు వారు ఆయన పుట్టుక రహస్యం ఏమిటో మనం ఛేదించడానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఆలోచనతో మనం ఇంకా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్దాం. యోబు గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం నుండి జాగ్రత్తగా చదువుతాను. నీ హస్తములు నాకు అవయ నిర్మాణము చేసి నన్ను రిపుంచుచున్నను, నీవు నన్ను మృంగివేయుచున్నావు. జిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుకు చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్టు నీవు నన్ను పేరబెట్టితివి కదా. చర్మముతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి, ఎముకలతోను నరములతోను నన్ను సంధించితివి. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి, జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపించితివి. చూడండి, మానవ నిర్మాణ విధానములో ఆదాము గారి నిర్మాణం ఎలా ఉంది? నాసికారంధ్రములో జీవవాయువును ఊదాడు, ఎముకను తీసి అవ్వకి జీవవాయువును ఊదాడు. మానవ నిర్మాణంలో ఎలా ఉంది? మళ్ళీ జీవవాయువు ఊదినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ప్రసంగి గ్రంథం ఒక మాట ఉంది, ఆ మాటను మీకు తెలియచేస్తాను. ప్రియులారా, మన్నైనది వెనుకటి వలె మన్నగును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోవును. అంటే మన్ను మట్టిలోకి వెళ్ళిపోతుంది, ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోతున్నట్టుగా నిజంగా ఇక్కడ మనం గమనించగలం. అంటే ఆదాములో జీవవాయువు, అవ్వలోనికి జీవవాయువు. ఇదిగో యోబు గారు మాట్లాడుతూ, నీవు అనేక రకాలుగా ఈ శరీరాన్ని అమర్చిన తర్వాత నీవు జీవవాయువును నాలో ప్రవేశపెట్టావు అని ఈయన మాట్లాడుతున్నటువంటి విధానాన్ని జాగ్రత్తగా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ప్రియులారా, 139వ కీర్తన 13 నుండి 16 వచనాలు జాగ్రత్తగా చదువుతాను. నా అంతరింద్రియములు నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టినవాడును, భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడిన వాడును. నాకు కలిగిన ఎముకలలో ఒకటే నీకు మరుగై ఉండలేదు. నేను పిండములై ఉండగా నీ కనులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను అని మానవ నిర్మాణము గురించి యోబు గారు ప్రస్తావన, దావీదు గారు ప్రస్తావన, ఈ రెండు ప్రస్తావనలు మానవ విధానాన్ని జాగ్రత్తగా ఆలోచన చేస్తే మొదటి మానవుడైన ఆదాము గారి విధానం వేరేగా ఉంది. రెండో సృష్టి అనగా ఆ అవ్వగారి నిర్మాణం వేరేగా ఉంది. తర్వాత ఉన్నటువంటి మానవ నిర్మాణంలో ఉన్నటువంటి నిర్మాణం ఒకలాగా ఉన్నట్టుగా మనకి చూస్తూ ఉన్నాం. నాలుగో నిర్మాణాన్ని జాగ్రత్తగా నిజంగా మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు వారి పుట్టుక విధానాన్ని గురించి జాగ్రత్తగా మనం మాట్లాడుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 27 నుండి ఈ 36 వరకు జాగ్రత్తగా మనం చదివి వినిపించుకుందాం. దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకము, దేవుని వల్ల నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని దేవుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును అని మాట్లాడుతూ ఆయన రాజ్యము అంతం లేనిదై ఉండునని ఆమెతో చెప్పిన తర్వాత ఆమె ఒక ప్రశ్న వచ్చినటువంటి దూతతో మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుందో ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. అందుకు మరియా, నేను పురుషుని ఎరగన దానిని.
నాకు పురుషుని యొక్క సహవాసం తెలియదు కదా అని మాట్లాడుతున్నటువంటి మరియతో ఇదిగో జనన విధానాన్ని ఎలా జరుగుతుందో, ఈ ప్రక్రియ అనేది ఎలా జరుగుతుందో కిందన ఆ దూత వివరిస్తున్న వివరణ బట్టి చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుకుందాం. 35, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు. అంటే పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకోవటం ద్వారా ఒక జననం అనేది జరుగుతుందని ఇక్కడ యేసు ప్రభు విషయంలో చూపిస్తూ, మానవ దేహాలు ఎలా జీవం పోసుకుంటాయని మానవ దేహాల గురించి అక్కడ ప్రస్తావిస్తూ, అవ్వగారి విషయంలో ఎలాంటి విధానాన్ని అనుసరించారో అక్కడ మనం చూసాం. ఆదాము గారి విషయంలో ఎలాంటి ప్రస్తావన జరిగిందో అలా ప్రస్తావన చేస్తాం. అయితే ఈ ప్రస్తావన అన్నిటిలో నుంచి జీవాత్మ తనలో ప్రవేశిస్తున్నట్టుగా, జీవాత్మ ద్వారా మాత్రమే ఈ సృష్టి జరుగుతున్నట్టుగా, జీవాత్మ ద్వారా పుట్టుక అనేది జరుగుతున్నట్టుగా ఈరోజు మనం చాలా జాగ్రత్తగా గమనించగలం. ప్రియులారా, ఆత్మ గురించి బైబిల్లో రాయబడిన ప్రకారము ఈ ఆత్మ ప్రసంగి గ్రంథములో ఉన్నటువంటి మాట ప్రకారంగా మొన్నైనది వెనుకటి వలె మొన్నగును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా వెళ్ళిపోవును. అంటే మానవ దేహములో పరమాత్మ నుండి విడినటువంటి ఒక కణం, పరమాత్మ నుండి వచ్చినటువంటి ఒక కణం ఒకటి ఒకటిగా, రెండు రెండుగా, మూడు మూడుగా విభజన చెందుతుందే తప్ప పుట్టుకు అన్నదానికి ఇదే పుట్టుక, ఈ పద్ధతి సరైన పద్ధతి అనడానికి బైబుల్ దానికి సమర్థించకపోవటం అనేది ఇక్కడ మనం గమనించగలం. అంటే మానవ దేహాలుగా ఉన్నటువంటి ఈ దేహాలకే పరమాత్మ నుంచి ఒక కణం విభజన చెంది ఈ లోకానికి వచ్చి ఒక మనిషిగా పుడుతుంది. తండ్రిలో నుండి ఆత్మ విభజన మాత్రమే జరుగుతుందని ఖచ్చితంగా ఈ విషయంలో మనం అర్థం చేసుకోగలం. ఎందుకంటే ఆత్మ విభజన జరిగిన తర్వాత ఏ ఆకారంలోనికి ప్రవేశిస్తుందో ఆకారం మానవ రూపంలోనో లేకపోతే ఇంకొక రూపంలోనో ఉండటం వల్ల దీన్ని పుట్టుక అని అంటున్నాం. ఇది పుట్టుక కాదు. ఒకవేళ మనకే పుట్టుకుందని మనం అనుకుంటే యేసు ప్రభు కూడా పుట్టుకున్నట్టే. కనుక ఆత్మకు అనేది పుట్టుక లేదు. పరలోకంలో ఏం జరిగిందో భూమి మీద మన జీవితంలో నాలుగు రకాల పుట్టుక అన్న సందర్భంలో ఈ చూస్తున్నటువంటి ఈ విధానంలో ఆత్మ ప్రవేశించింది, పుట్టింది అని అంటున్నాం. ఆత్మ వచ్చింది, ఉద్భవించాడు అని అంటున్నాం. కనుక యేసుక్రీస్తు వారు పరలోకంలో జరిగిన విధానాన్ని చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే అక్కడ కేవలము ప్రభువు నుండి అనగా తండ్రైన దేవుని నుండి ఆత్మ విభజన చెందింది అనేదే మనం ఇక్కడ ఆలోచించాలి తప్ప ఆయనకి పుట్టుకుంటే మనకు కూడా పుట్టుకున్నట్టే. ఎందుకంటే కీర్తన 82వ కీర్తనలో ఒక మాట ఉంది, ఏంటో తెలుసా? దైవములని నేను మీకు చెప్పాను కదా అన్నాడు. అంటే మీరు దైవములని నేను మీతో చెప్తున్నాను కదా అని అంటాడు. అంటే మనమే దేవుని ఆత్మ ద్వారా విభజన చెందిన వారముగా ఉంటే పరలోకంలో ఉన్న మహాభావుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆయనకు పుట్టుకుందని మనం ఎలా ఆపాదించగలం? ఒకవేళ మనకు పుట్టుకుంటే యేసుప్రభు వారికి పుట్టుకుండాలి, యేసుప్రభు వారికి పుట్టుకుంటే మనకు కూడా పుట్టుకుండాలి. కనుక ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈరోజు క్రైస్తవ్యంలో జరుగుతున్నటువంటి ఈ త్రిత్వం గురించి ఒకటి ఒకటిగా మాట్లాడుతూ ఈరోజు నాలుగు విధాలుగా పుట్టుకులుగా మనం చూస్తూ కణ విభజన అనేది లేదా ఆత్మ విభజన అనేది ఎలా జరిగిందో దానిని నిరూపించడానికి నా ప్రయత్నం నేను చేశానని నమ్ముతూ ప్రైజ్ the lord అందరికీ.